ఒకప్పుడు.
హ్మ్.
తర్వాత అదే ఓటరు మళ్ళీ వీళ్ళకి అండగా నిలబడ్డారు.
మరి బీజేపీకి ఎందుకు 40 పైగా స్థానాలు వచ్చినాయి జిహెచ్ఎంసీలో?
ఏది అదే అనేది అప్పుడు ఆ రోజున అసంతృప్తి ఉంది, దాన్ని చల్లార్చగలిగాడు కేసీఆర్.
హ్మ్. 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 హ్మ్.
రెండవది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇచ్చిన గిఫ్ట్ కూడా.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే అందరినీ కలిపేసేసి మా వెనకాలే వీళ్ళందరూ ఉన్నారు అని చెప్పిందో, వీళ్ళకి వీళ్ళు తమని తాము ప్రూవ్ చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఆంధ్ర సెటిలర్స్ అనేవాళ్ళు తమని తాము ప్రూవ్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 అవును.
అరే మేము ఇక్కడ ఉండి కాంగ్రెస్ని గెలిపించామంటే సెటిలర్స్ అందరూ తెలంగాణకు వ్యతిరేకం అనే ఫీల్ పడిపోతుంది అన్నటువంటి కోపం, అంటే భయం, ఆ భయం కేసీఆర్ని గెలిపించింది.
హ్మ్. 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 హ్మ్.
దానికి తోడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా సేఫ్గా ఉన్నారు ఈ 10 years నుంచి కూడా.
హ్మ్. హ్మ్.
అంతకుముందు వాళ్ళ కాంగ్రెస్ టైంలోనే నరకం అనుభవించారు.
హ్మ్.
ఎందుకని? తెలంగాణ ఉద్యమాన్ని రెచ్చగొట్టింది కాంగ్రెస్ పార్టీ.
అవును.
ఆ టైంలో బీఆర్ఎస్ దానికి ఎదిరించి వాడేది.
హ్మ్.
కాబట్టి ఆ టైంలో సఫర్ అయినటువంటి వాళ్ళు తర్వాత చాలా సుఖమైన జీవితాన్ని అనుభవించారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇచ్చేవాడిని వదిలేసి గొడవలు పెట్టిన కాంగ్రెస్ని ఎందుకు గెలిపించాలి?
అదే.
అందుకు అక్కడ తేడా. దానికి తోడు అభివృద్ధి బాగా జరిగింది, ఎక్కడ ఆగల కాబట్టి వాళ్ళు వేశారు.
అవును. అవునవును.
రూరల్లో అభివృద్ధి జరిగినప్పుడు 2019లో ఓటేశారు, 18లో.
హ్మ్.
కానీ ఎప్పుడైతే రూరల్లో ఆ గెలుపు తర్వాత అప్పుడు ఏమన్నారు కేసీఆర్, మళ్ళీ రాగానే ఇల్లు ఇస్తానన్నారు, అది మిస్ చేశారు.
హ్మ్. హ్మ్.
అది చాలా అసంతృప్తి.
హ్మ్.
1 లక్ష ఇల్లు కావాల్సిన చోట.